Hi friends, welcome back our channel Renu creative blogs. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొబ్బరి హల్వా. ఈ కొబ్బరి హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. పచ్చి కొబ్బరి అంటే ఈ విధంగా చేసేసాను. చక్క మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ ఒక పాన్ అయితే తీసేసుకొని అందులోకి 1 కప్పు పచ్చి కొబ్బరి, ఒక కాయల్లా తీసుకొని అలా తురిమి వేసేసుకోవాలి. మిక్సీ జార్లో కానీ మనం తురుకుని మిషన్ ఉంటుంది ఆ విధంగా వీలైనంత వరకు ఆ విధంగా మిక్సీ పట్టుకొని వేసేసుకున్నాను నేనైతే. చూడండి, ఆ విధంగా కొద్దిగా పచ్చి వాసన పోయిందాక ఏమిచ్చుకోవాలి. లైట్గా అలా ఎరడాలుగా లైట్గా అలా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా తక్కువగా 1 కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. రౌండ్ బెల్లం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెల్లము ఈ కొబ్బరి బాగా పట్టిందాక దగ్గర పడిందాక కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని వీలైనంత వరకు కొబ్బరి అనేది బాగా తురుముకున్నారనుకోండి సన్నంగా హల్వా అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. మనకి హల్వా ఈ విధంగా సన్నంగా తరుక్కున్నప్పుడు ఈ కొబ్బరి ఈ బెల్లం అనేది బాగా కలిసిపోయిద్దండి. ఇలా దగ్గర పడిందాక ఇందులోకి 2 యాలకులు దంచేసేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిందాక అలా విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా వేసేసుకున్నాం అనుకోండి, బాగా పట్టి రెండు బాగా అవుతాయండి. చూడండి, అలా ఉండబట్టిందాక ఆ విధంగా దగ్గర సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కొబ్బరి హల్వా అనేది. ఆ విధంగా దగ్గర పడిందాక వేయించుకోవచ్చండి. చుక్క ఆయిల్ లేకుండా ఈ ప్రాసెస్లో చేశారనుకోండి, ఈ కొబ్బరి హల్వా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది 10 రోజులైతే ఫ్రెష్గా ఉంటుందండి. మనకి రోజుకు ఒకటి తిన్నా ఆరోగ్యానికి ఆరోగ్యం, జుట్టు బాగా పెరిగి విధంగా తయారవుతుంది అనమాట. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు ఆపేసేసుకోవాలి. అలా ముద్ద కట్టుకోవాలన్నా కానీ కొద్దిగా మీరు ఏ ప్రాసెస్లో అయినా చేసేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసి వేడి మీద కాకుండా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే ఒక బౌల్లో వేసేసుకొని అలా రౌండ్గా అలా ప్లేట్లో వేసి ఇచ్చేసారనుకోండి, పిల్లలకి చక్కగా ఇష్టంగా తింటారు. అందులో డ్రై ఫ్రూట్స్గా నేను కొద్దిగా బాదం పప్పు అయితే యాడ్ చేసి ఇచ్చేసానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.